வெனே யூரியா லோடிங் வாங்க வெண்டனே யூரியா லோடிங் வெண்டனே சார் ఈరోజు ఏదైతే ఫర్టిలైజర్ అసోసియేషన్లో జరుగుతున్న గొడవలకి అసలు ఫర్టిలైజర్ అసోసియేషన్ పునాదిగా కిరాయిలు పెంచడానికి మూల కారణం అమరనీ దీక్ష చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటిసారిగా లారీ మన గురించి నేను అమరవీర దీక్ష చేసి పెద్ద ఎత్తున కిరాలు పెంచి ఇవాళ వందలాది కుటుంబాలు బతకడానికి మేము అందరం కూడా ఏకతడిపై ఉండి ఆ రోజు కష్టపడేందుకే ఈరోజు ఈ గొడవలు కిరాలు పెంచినందుకు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి ముఖ్యంగా ఇదే మా పాతయాడ్ ఇది ఎన్మల మార్కెట్ దగ్గర ఫస్ట్ స్టార్టింగ్లో ఇందులో ఫెరో అలీ అనే వ్యక్తి ప్రెసిడెంట్గా ఉండి అప్పుడు కూడా సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షలు సంఘ సంఘంలో ఉన్న డబ్బులు వాడుకుంటే అప్పుడు అప్పుడున్న నాయకులు ఇదే కొండమురళి గారు వారి ఆదేశాల మేరకు చెక్కులు ఇచ్చి ఇప్పటివరకు చెక్కులు పాస్ కాకుండా అనంతరం ఇక్కడి నుంచి అసోసియేషన్ పోయి ఊరుగల్ అసోసియేషన్ గొర్రెకుంట్లో ఒకటి ఫామ్ చేసి వాళ్ళు ఇప్పుడు కూడా ఒక పెద్ద ఎత్తున ముప్పై లక్షలు పైగా వాడుకొని వాళ్ళే ముందుగా స్థానికున్న స్థానికంగా ఉన్నటువంటి నాయకుడు గోపాల్ నాయనరాజు గారిని ఎండి ఫెరో అలీ అజ్మత్ అనే వ్యక్తిపై కలిసి స్థాని ఉన్నటువంటి కాంట్రాక్టర్నే కానీ ఇక్కడ ఉన్నటువంటి లారీ యజమానులనే కానీ పిలిపించి గోరేమియా నారాయణ శ్రీకాంత్ అనే వ్యక్తుల వాళ్ళందరూ నేను కూడా అందులో లోకల్లో సభ్యున్నే మమ్మల్ని అందరినీ కూడా పిలిపించి వీళ్ళ లారీలకు సీరియల్ ఇవ్వనయా లెక్కలు ఏమైనా ఉంటే చూసుకోండి చూసుకొని లెక్కల్ని తేల్చుకొని అనంతరం ఆయన పిలిపించి అందరినీ గోపాడి లెక్కలు తేల్చిన అనంతరం డబ్బులు ఇవ్వాలి డబ్బులు ఇవ్వని డబ్బులు ఇస్తేనే సీరియల్ ఇవ్వాలని చెప్పేసి లారీ యజమానులందరికీ కూడా అప్పుడు మినిట్స్ బుక్లో రాసి వాళ్ళ లారీలు పక్కకు పెట్టడం జరిగింది ఆ కొంతమంది లారీ యజమానులు ఎనిమిది నుంచి పది మంది నలభై వేల నుంచి లక్ష రూపాయలు తీసుకున్న వాళ్ళందరూ కూడా డబ్బులు ఇచ్చి యథావిధిగా వాళ్ళ లారీలని సీరియల్ విధానంలో పెట్టి జీవన ఉపాధి కొనసాగిస్తున్నారు కేవలం ఇలా సంత సలాభాల గురించే ఇవాళ స్థానికంగా ఉన్నటువంటి ఈరోజు ఏదైతే వాయిస్ రికార్డు బయటకు వెళ్ళిందో కాంగ్రెస్ నాయకులది నవీన్ రాజన్నగారిది ఆ వాయిస్ రికార్డు గతంలో ఐదు నెలల కింద నాలుగు నుంచి ఐదు నెలల రంజాన్ మాసంలో అప్పుడు లారీ యజమానులని కాంట్రాక్టర్లని ఇదే విధంగా ఇబ్బంది పెడుతూ రైతులకి వెళ్ళవలసిన యూరియాని ఆపుకుంటూ దౌర్జన్యాల పాల్పడితే అప్పుడు ఆయన మాట్లాడడం జరిగింది అనంతరం ఈయన పైసలు తెలడం జరిగింది అప్పటి నుంచి ఇప్పటివరకు మళ్ళీ లేదు మళ్ళా రాజకీయ నాయకులు వీళ్ళని ఇన్వాల్వ్ చేసుకుంటూ వర్గ పౌరులు తీసుకొచ్చుకుంటూ మాకేం తెలియని చెప్పేసి వీళ్ళు చేయడం సరైనది కాదు దీన్ని మేము ఖండిస్తున్నాం ఇక్కడ మా వరంగల్ జిల్లా లారోసియేషన్కి కానీ స్థానిక లార యజమానులకి కానీ నవీన్ రాయన్న గారికి ఎలాంటి సంబంధం లేకున్నా మాకు అనుబంధంగా కొండ అండదండలు వండుకుంటూ మాకు ఏ సమస్య వచ్చినా ఇరవై నాలుగు గంటలు వాళ్ళు ఆపదగా ఉన్నది మొత్తం తూర్పు లార్ యజమానులే వాళ్ళందరూ కూడా మమ్మల్ని ఎప్పుడు కూడా ఆదుకుంటూ ఈ మా మా యొక్క జీవ జీవితాన్ని కొనసాగిస్తున్నాము ఈ యొక్క రవాణా రంగం ద్వారా కావున మేము కూడా ఇప్పటికి సుమారు రెండు వేల యాభై లారీలు మా యొక్క సంఘం నుంచి ఉంటాయి మేము కూడా స్థానికులమే అప్పుడు ఆ రోజున ఆయన చెప్పబట్టే నవీరాజు గారు చెప్పబట్టే మాకు లోడింగ్ కావాలంటే దాని మీద ఉన్నటువంటి లారీ మమ్మల్ని మీ మీకు చూసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది మాకు ఇప్పుడు గత మూడు నెలల నుంచి లారీలు ఎక్కడెక్కడ నిలిచిపోయి గడ్డి మొలవడం జరుగుతుంది సెల్ఫోన్ కూడా లేవట్లేదు కావున ఇప్పుడు మాకు యూరియా లోడింగ్ ఇచ్చి స్థానిక కలెక్టర్ గారు కూడా ఈరోజు మేము వినోతి పత్రం ఇవ్వడం జరిగింది మా లార్ యజమానులకు కూడా ఉపాధి ఉపాధి ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అదేవిధంగా ఆయన తెలియన ఒక ముప్పై నుంచి ముప్పై లక్షలు అప్పుడే తక్షణమే నవీన్ రాజు గారి ఆధ్వర్యంలోనే ఫెరోజ్ అనే వ్యక్తి నేను ఇరవై ఆరు లక్షల రూపాయలు ఇస్తాను నన్ను ప్రెసిడెంట్ జీ వేడుకోవడం జరిగింది అది కేవలం కార్మికుల డబ్బులు లార్ యజమానుల డబ్బులు ఆ డబ్బులకి కేవలం లారీ యజమానులకే చెందాలే నాకు అవసరం లేదని ఆ రోజు కుప్పాడి పంపించడం జరిగింది అనంతరం ప్రజాప్రతినిధులకి రేవు ప్రకాష్ రెడ్డి గారికి కానీ ఎమ్మెల్సీ బసవరాజ్ సారన్న గారికి కానీ ఇంకెవరికైనా నాయకులకి వీళ్ళు చేసే అరాస్కాలు తెలియదు కాబట్టి వీళ్ళు మీ వచ్చి భ్రమలో పెట్టి ఇల్లు వర్గపొరులు తీసుకొచ్చి పక్క తోలు పెడుతున్నారు దయచేసి వీళ్ళొక వీళ్ళని ఆలోచించి మేము మా నాన్న మా నాన్నగారు కాడి నుంచి మేము మోటార్ పిల్ల ఉన్నాము నిన్నాక మొన్న బిర్యానీ పాయింట్ పెట్టుకోవడం ఏదో లారీ యజమానులు లారీ మోటార్ వీల్కి సంబంధించిన తీసుకొచ్చి వల్ల బలం ఉన్నది లేకుంటే మాకు ఇంకేదో ఉన్నది నేను చూపిస్తా అని వాళ్ళని తీసుకొచ్చి అసలు ఓనర్ అసోసియేషన్ సంబంధం లేకుండా అజమత్ అనే వ్యక్తి ఇవాళ అందరి భయప్రాంత్లకు గురి చేసి ఎవరైనా వస్తే గతంలో కూడా గీజుగొండ పోలీస్ స్టేషన్లో వారిపైన కేసులు ఉన్నాయి బైడ్వర్ కేసులలో మేము కూడా ఉన్నటువంటి సందర్భాలున్నాయి కాబట్టి అవన్నీ కూడా పరిగణలో తీసుకొని వాళ్ళు ఏం చేసిలో చట్టరితంగా దాన్ని పరిగణనలో తీసుకొని పైసలు కట్టించి లారీ యజమానుల రుసుములు వాళ్ళ వాళ్ళకు అప్ప జిల్లా అధ్యక్షునిగా రాష్ట్ర కోశాధికారుగా కోరుకుంటూ తక్షణమే మాకు కూడా లోడింగ్ కావాలని చెప్పేసి మేము కాంట్రాక్టర్లు కొన్ని కలెక్టర్ గారు కూడా ఇవ్వడం జరిగింది మా లోడింగ్ కూడా మాకు కావాల్సిందిగా మేము కూడా స్థానికులుగా మేము హెచ్చరిస్తున్నాము మేము డిమాండ్ చేస్తున్నాము మేము రిక్వెస్ట్ చేస్తున్నాం లారీ యజమాను